ముఖ్యంగా మన భారతదేశము పోలియో రహిత దేశము. కానీ కొన్ని దేశాల్లో పోలియో ఇప్పటికని ఉంది. కావున మన దేశాలకు కానీ పోలియో మన రాష్ట్రాలకు వస్తుంది అనే ఆలోచనతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందస్తు చర్యల భాగంగా ఈరోజు అన్ని దేశాల్లో, అన్ని రాష్ట్రాల్లో ఈ మార్చి 3వ తేదీని పల్స్ పోలియో కార్యక్రమం అన్ని గ్రామ పంచాయతీల్లో, మన ప్రతి గ్రామ పంచాయతీలో ఆరోగ్య కేంద్రాల్లో ఈ యొక్క పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతున్నాము. అందులో భాగంగా ఈరోజు మా గ్రామంలో గ్రామ ప్రజలు, అలాగే మన ఏఎన్ఎం, ఎమ్ఎల్హెచ్పి, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు సమక్షంలో ఈరోజు పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలన్న ఆలోచనతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలన్న ఆలోచనతో ఎన్నో కార్యక్రమాలు నాడు నేడు భాగంగా అన్ని వైద్యశాలలు పూర్తి స్థాయిలో పునరుద్ధరించడం జరిగింది. అందులో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఒక్కరికి ఆరోగ్యం మెరుగుపడాలన్న ఆలోచనతో ప్రతి గ్రామంలో 6 నెలలకు ఒకసారి మన జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాలంటీర్ల ద్వారా, ఏఎన్ఎంస్ ద్వారా, తర్వాత ఆశా వర్కర్ల ద్వారా ప్రతి ఇంటికి వాళ్ళు తిరుగుతూ ఎవరెవరికి ఏ రకంగా ఆరోగ్యము పరిస్థితులు ఉన్నాయనో ఆలోచనతో మన జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంపులు ఏర్పాటు చేసి ఆ క్యాంపులో ఎవరికైనా మేజర్గా ప్రాబ్లం ఉంటే పై స్థాయికి జిల్లా అధికారులకు కానీ జిల్లా అధికారులకి ఆ విషయాన్ని తీసుకొని పోయి, ఆ పేషెంట్ని తీసుకొని పోయి ఖచ్చితంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన ఆరోగ్యశ్రీని సుమారు గతంలో మన దివంగత నేత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో చాలా మందికి ప్రాణం పోసి ఆరోగ్యశ్రీని తెచ్చినాడు. అందులో భాగంగా మన జగన్మోహన్ రెడ్డి దాన్ని రెండో అడుగు ముందుకేసి 5 లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీని సుమారు 25 లక్షల వరకు ఒక కుటుంబానికి లబ్ధి చేకూరేలా మా గ్రామంలో కూడా నిన్న మొన్న మన అంగన్వాడీ వాళ్ళు అయితేనేమి, తర్వాత ఏఎన్ఎంస్ అయితేనేమి ప్రతి ఇంటికి 25 లక్షల మన ఆరోగ్యశ్రీ కార్డును లాంఛనంగా మా గ్రామంలో అందరికీ ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఇల్లు తిరుగుతూ ఆరోగ్యశ్రీ కార్డులు అందించినాము. అందులో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఒక్కరూ కార్పొరేటు వైద్యం లెవెల్లో ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడకుండా పేద ప్రజలంతా ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంటేనే అన్ని రకాల మనము మన మన అన్ని రకంగా మనం బాగుంటామన్న ఆలోచనతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు ఎన్నో పథకాలు ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా వైద్యానికి పెద్ద ప్రాముఖ్యత ఇస్తూ అన్ని ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో 90% అన్ని వైద్యశాలలు పూర్తి స్థాయిలో పునరుద్ధరించడం జరిగినది. అందులో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఖచ్చితంగా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి రాబోయే రోజుల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకైతేనేమి, అలాగే మన గౌరవ శాసనసభ్యులు సాయిప్రసాద్ గారికి అయితేనేమి, మన పూర్తి సహకారము ఉండాలని కోరుకుంటూ విరుపాపురం గ్రామ ప్రజలకు మరొకసారి తెలియజేస్తూ, ఖచ్చితంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మరవకోకుండా ఉంటేనే రాబోయే రోజుల్లో మనకి పూర్తి స్థాయిలో మనము అన్ని మెరుగుపడే అవకాశం ఉంటుంది. కావున ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని విరుపాపురం గ్రామ ప్రజలకు అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు అలాగే గౌరవ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో మన మద్దతంతా ఉండి రాబోయే రోజుల్లో మనం ఖచ్చితంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చినాడు కాబట్టి ఆయన ఖచ్చితంగా మనం మరవకోకుండా పెట్టుకోవాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దాసరి ప్రహ్లాద్ యాదవ్, విరుపాపురం గ్రామ సర్పంచ్.
విరుపాపురం గ్రామ పెద్దలందరికీ నమస్కారము. ఈ రోజు మనం భారతదేశంలో మొత్తం పల్స్ పోలియో కార్యక్రమం జరుపుకుంటున్నాము. అందులో భాగంగా మన విరుపాపురం విలేజ్ లో కూడా ఈ రోజు పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మన గ్రామంలో మొత్తం 292 మంది పిల్లలు ఉన్నారు. ప్రతి ఒక్క పిల్లోడు జీవితానికి రెండు చుక్కలు, పోలియో చుక్కలని ఖచ్చితంగా వేయించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. మన దేశం పోలియో రహితమైన దేశము. ఇంకా కొన్ని దేశాల్లో ఉంది కాబట్టి అది సోకకుండా ఉండాలని అలాగే కొనసాగిస్తున్నాము. ధన్యవాదాలు. ఈ కార్యక్రమం 3 రోజులు సాగుతుంది. ఇంకా ఎవరైనా మిస్ అయిన పిల్లలకి రేపు, ఎల్లుండి కూడా ఇంటింటికి తిరిగి ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. ధనలక్ష్మి, విరుపాపురం ఏఎన్ఎం.